Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. చాలామందికి ఉన్న ప్రశ్న సందేహం ఏమిటి అనగా, ఇఫ్తారీ సమయంలో ఏమి Dua చదవాలి? చాలామందికి టైం టేబుల్, రమదాన్ యొక్క టైం టేబుల్లో ఒక Dua అనేది రాసి ఉంటుంది. ఆ యొక్క Dua చదువుతూ ఉంటారు. మరికొంతమందికి అది సరైన దుఆను కాదు అని చెప్పి అనుమానం కూడా ఉంటుంది. ఇన్షాల్లా ఈరోజు మనం హదీసుల ప్రకారంగా ఇఫ్తారీకి ముందు, ఇఫ్తారీ భుజించిన తరువాత ఈ రెండు సమయాలలో ఏ Dua చదవాలి అనేది హదీసుల ప్రకారంగా ఇన్షాల్లా నేను మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. నా ప్రేమ సోదర మహాశివులారా, ముందుగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇఫ్తారీ సమయంలో ఎక్కువగా అల్లాహ్తో Dua అడిగేవారు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితులలో మనం ఏమి చేస్తున్నాము అనేది అది నేను మీపైనే వదిలేస్తున్నాను. అనగా మన యొక్క ఆలోచన, మన యొక్క పద్ధతి, మన యొక్క విధి విధానాలు ఇవన్నీ కూడా ఆహారం పైన, అంటే ఆహారం భుజించడం పైన ఉంటున్నాయి. కానీ దుఆలో చాలా తక్కువ మంది నిమగ్నమే ఉంటారు. దయచేసి ఇలాంటి అలవాటు నుండి ప్రతి ఒక్కరు కూడా దూరంగా ఉండాలి. ఎక్కువగా అల్లాహ్ని మెప్పించడానికి, అల్లాహ్తో అడగడానికి, అల్లాహ్తో అడిగి తీసుకోవడానికి రమదాన్ నెల చాలా పవిత్రమైనది, చాలా ముఖ్యమైనది, చాలా అద్భుతమైనది. ఒక మంచి అవకాశం. ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా వినియోగించుకోవాలి. ఇప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అబూ దావూద్ గల హదీస్ గ్రంథంలో ఈ యొక్క Dua తెలిపారు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇఫ్తారీకి ముందు ఈ Dua చదివారు. ఆ యొక్క Dua ఏమిటి అంటే, అల్లాహుమ్మ లక సుమ్తు వఅలా రిజ్కిక అఫ్తర్తు. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నేను మీకోసం మాత్రమే ఉపవాసం ఉంటున్నాను, మిమ్మల్ని సంతోషపెట్టడానికి, మరియు మీరిచ్చిన ఆహారంతోనే ఇఫ్తారీ చేస్తున్నాను అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. అదేవిధంగా ఇఫ్తారీ భుజించిన తరువాత చాలామంది అదేవిధంగా అదే పనిగా తింటూ ఉంటారు. తినే పని ఇప్పుడు కాదండి, తరువాత. ఓన్లీ ఇఫ్తారీ అంటే కొంచెం Dua చదువుకొని కొంచెం ఏదో ఒక పదార్థాన్ని భుజించి ఆ తర్వాత నమాజ్ తర్వాత మీరు ఏది కావాలన్నా మీరు శుభ్రంగా కూర్చొని తినవచ్చు. కానీ చాలామంది ఎప్పుడైతే Dua చదివిస్తారో, Dua చదివించిన తరువాతే వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టుకొని తింటూ ఉంటారు. ఈ యొక్క విధానం సరైనది కాదు. దీని నుంచి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇఫ్తారీ భుజించిన తర్వాత ఈ Dua చదివేవారు. ఆ యొక్క Dua ఏమిటి అంటే, దహబ దబాఉ వబతల్లతిల్ ఉరూకు వసబతల్ అజురు ఇన్షా అల్లాహ్. ఈ యొక్క Dua సునన్ అబూ దావూద్ గల హదీస్ గ్రంథంలో రాయబడి ఉన్నది.
ఈ దుఆకి అర్థం ఏమిటి అనగా, నా యొక్క దాహం తీరింది, నా నరాలు తడిబడ్డాయి, ఒకవేళ అల్లాహ్ యొక్క అనుగ్రహం ఉంటే నాకు సరైన పుణ్యం కూడా లభిస్తుంది అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ రెండు దుఆలని ప్రతి ఒక్కరూ తప్పకుండా నేర్చుకోండి. ఇన్షా అల్లాహ్ ఈ యొక్క దుఆని మీ యొక్క జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోకుండా మీ యొక్క పిల్లలకు కూడా నేర్పిస్తూ ఉండండి. ఎప్పుడైతే ఇఫ్తారీ సమయంలో మనం దుఆ చదువుతామో, ఇఫ్తారీకి ముందు, ఇఫ్తారీ భుజించిన తరువాత ఏదైతే దుఆ ఉందో, ఈ రెండు దుఆలు చదవడం సున్నత్ యొక్క విధానం. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు దుఆలు చదవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేయవచ్చు. అదేవిధంగా Telugu islam Dharmamని ఇన్షాల్లా మీరు ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక నా యొక్క వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.